Hello all, welcome back to my channel Telangana రుచులు. మా ఈరోజు ఏంటి స్పెషల్?
పుదీనా పచ్చడి, పుదీనా టమాటా పచ్చడి.
సో పుదీనా టమాటో పచ్చడి అండి. మా మమ్మీ స్టైల్లో ఎలా చేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం అనమాట. సో దీనికైతే ఆయిల్ వేసుకున్నాము, మస్టర్డ్ ఆయిల్ బాగుంటుంది చట్నీస్లోకి. ఇదైతే పచ్చిమిర్చి ఇదండి వేసేసుకున్నాము. సో ఇదండి పచ్చిమిర్చి అయితే ఆయిల్లో బాగా వేయించుకోవాలన్నమాట ఇలాగా.
ఫోన్ మీద పడుతుంది.
ఇదండి పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయి, ఇవి సైడ్కి తీసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఏం వేసుకున్నామా?
పుదీనా.
ఇప్పుడు ఇందులో పుదీనా అయితే వేసుకుందామండి ఇదే ఆయిల్లో. సో ఇదండి పుదీనా అయితే వేసేసుకున్నాము ఆయిల్లో. ఇప్పుడు మా మమ్మీ అయితే టమాటోస్ అయితే కట్ చేసుకుంటుంది అనమాట. సో ఇదండి పుదీనా అయితే వేసుకున్నాం కదా, ఇది బాగా మగ్గాలి. అండ్ ఇందులోనే టమాటోస్ అయితే వేసుకోవాలన్నమాట. ఇదండి. సో ఇదండి ఇందులో టమాటో అయితే వేసుకున్నాము. పుదీనా కొంచెం మగ్గింది అండ్ చింతపండు కొంచెం. ఇదండి ఇందులో ఆనియన్ వేసుకున్నామండి చిన్నది. ఈ పచ్చడి రోట్లో అయితే దంచుకుంటాం ఇప్పుడు మేము. సో ఇదండి ఇది అయితే అయిపోయింది, ఆఫ్ చేసేసుకుందాం మనం దీన్ని ఇప్పుడు. సో ఇది చల్లగా అయినాకైతే నూరుకుందాం మనము. సో ఇదండి చట్నీ నూరడం అయితే స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అండ్ అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాము, ఎందుకంటే పచ్చిమిర్చి డైరెక్ట్ దంచితే నల్లగా అయిపోయింది అనమాట, అందుకు. ఇప్పుడు ఇందులో జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు వేసుకుందామండి, ఇది కూడా నూరుకోవాలి. సో ఇదండి ఇది పుదీనా అండ్ టమాటో ఇది చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడైతే అది వేసేసుకుందాం. అందులో ఫస్ట్ టమాటోస్ వేస్తుంది మా మమ్మీ ఇందులో. సో ఇది నూరుకుందాం ముందు ఆమా. సో ఇదండి మా మమ్మీ నూరుతుంది చట్నీ, పుదీనా అండ్ టమాటో చట్నీ ఆమా. సో ఇదండి ఇందులో అయితే ఆనియన్ వేసుకున్నాము. ఇది కూడా ఒకసారి కచ్చపచ్చ దంచుకుంటే సరిపోతుంది ఇది.
సో అయిపోయిందండి పుదీనా పచ్చడి అయితే అయిపోయింది కంప్లీట్గా.
ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. అంతేనమ్మా ఇది. సో అయిపోయిందండి పుదీనా చట్నీ అయితే. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే పుదీనా చట్నీ అన్నమాట.
ఇంకా
సో ఇదిగోండి ఈరోజు స్పెషల్ అయితే ఇదే అనమాట మా ఇంట్లో పుదీనా టమాటా చట్నీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.